ఇక్కడ చూడండి, డిఎస్సిలో అప్రెంటిస్షిప్ విధానాన్ని తిరిగి ప్రవేశపెట్టాలని మంత్రిమండలి నిర్ణయించింది. దీని ప్రకారం ఉద్యోగం వచ్చిన తొలి 2 సంవత్సరాలు ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. ఈ 2 ఏళ్ల పాటు పే స్కేల్ అమలు చేయకుండా గౌరవ వేతనం ఇస్తారు. 2010లో ఈ విధానం రద్దు చేయగా ఇప్పుడు మళ్ళీ ప్రవేశపెట్టారు. గతంలో ఎస్జిటిలకు నెలకు 1200 రూపాయలు, స్కూల్ అసిస్టెంట్లకు 1500 ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎంత గౌరవ వేతనం ఇస్తారో స్పష్టత రావాల్సి ఉంది. ఇది మొత్తం మీద ఏంటంటే మీ అందరికీ కూడా అప్రెంటిస్షిప్ విధానం అనేది ఖచ్చితంగా జరుగుద్ది. ఈ నోటిఫికేషన్లో 6100 పోస్టులకు ఎవరైతే ఇచ్చారో సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ 2 సంవత్సరాలు ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. అది కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి పే స్కేల్ ఇస్తారు. ఓకే, అప్పటి వరకు మీకు 1200 నుంచి 1500 రూపాయలు చెల్లించడం జరుగుద్ది. అది స్టైఫండ్ కింద ఇస్తాం, గౌరవ వేతనం కింద ఇస్తారు. Thank notification అఫీషియల్గా అయితే రిలీజ్ అవ్వలేదు కాబట్టి, కాకపోతే దానికి క్యాబినెట్ ఆమోదం మాత్రం ఇచ్చింది. కానీ ఇక్కడ ఒక పెద్ద పిడుగుపాటు ఏంటంటే డిఎస్సిలో 2010కి ముందు 2008 ఆ టైంలో ఏదైతే అప్రెంటిస్షిప్ విధానం ఉందో దాన్ని మరలా ఇక్కడ పునరుద్ధరించడం జరుగుతుంది. అంటే అప్రెంటిస్షిప్ అంటే మీకు జాబ్ వచ్చినప్పటికీ కూడా పే స్కేల్ అనేది మీకు ఇవ్వడం జరగదు అనమాట. Pay scale, direct pay scale మీకు ఇవ్వరు. మీకు అప్రెంటిస్షిప్ విధానం ఇంతకుముందు 2 ఇయర్స్ ఉండేది. 2 ఇయర్స్లో వాళ్ళకి ప్రతి నెల 1200 రూపాయలు ఇచ్చేవాళ్ళు.